అమ్మా నాన్నలు జన్మనిస్తే సంస్కారం, విద్యను నేర్పించేవారు గురువులని జగిత్యాల మున్సిపల్ చైర్పర్సన్ అడ్వాల జ్యోతి లక్ష్మణ్ అన్నారు. మహారాష్ట్ర భీమండిలో తాను చదువుకున్న PEM high స్కూల్లో చైర్పర్సన్ జ్యోతి లక్ష్మణ్ను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ అడ్వాల జ్యోతి మాట్లాడుతూ తన కూతురుగా ఆదరించి విద్య నేర్పిన గురువులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఆడపిల్లలు దేంట్లో తక్కువ కాదని, సమాజంలో ఆడపిల్లలను చిన్నచూపు చూస్తున్న ఈ తరుణంలో మనకు వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకొని మనకు ఏ రంగంలో అయితే అవకాశాలు వస్తాయో ఆ రంగంలో దూసుకుపోవాలన్నారు. అన్నిట్లో సగం ఉన్న మనం ప్రతి ఒక్క మహిళ ఇంట్లో కూర్చొని సమయం వృధా చేసుకోకూడదని, ఆడపిల్ల చదువుకొని జీవితంలో ఉన్నత శిఖరాలకు ఎదగాలన్నారు. కుటుంబ పరిస్థితులు ఎలా ఉన్నా మీకు ఏ అవకాశం వచ్చినా అది రాజకీయ, ఉద్యోగ, వ్యాపార రంగం ఏదైనా రాణించాలని అన్నారు. మహిళల పట్ల వివక్ష చూపకుండా గురువులు కూడా ప్రోత్సహించాలని అన్నారు. భీమండి ఆడబిడ్డ అయిన చైర్పర్సన్ జ్యోతి జగిత్యాల మున్సిపల్ చైర్పర్సన్గా ఎన్నికైన సందర్భంగా అక్కడి పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో చైర్పర్సన్ జ్యోతి లక్ష్మణ్ను ఘనంగా సన్మానించారు.
माँ बाप तो जन्म देते हैं और सारे गुरु संस्कार देते हैं विद्या के साथ भी। Thank you so much मुझे इतनी अच्छी संस्कार देने के लिए। और सारे और टीचर्स को मैं एक ही बात बोलती हूँ, हर एक लड़की को आप इतना ही सिखाओ कि आगे जाकर जो भी करना है तुम्हारी मर्जी, तुम्हारी मर्जी, जो भी अच्छा काम करने वाली हो बस अच्छे से ही करो, और जो भी करना चाहती हो तुम्हारी मर्जी। अगर तुम राजकीय में जाना चाहती हो या कुछ वृत्ति में जाना चाहती हो, किधर भी जाना चाहती हो, सिर्फ तुम्हारी मर्जी, लेकिन जो भी करना चाहती हो इस समाज को कुछ बनाने के लिए करो, सिर्फ बनाने के लिए। और आगे जाकर मैं तो एक ही बात बोलती हूँ, अभी जो राजकीय में है 33% रिजर्वेशन है महिलाओं को, असेंबली में, पार्लियामेंट में, जिसमें भी है 33%। और आगे जाकर 50% रिजर्वेशन के लिए हम लड़ाई करेंगे, हमको 50% रिजर्वेशन चाहिए।
50%. 50%.
बहुत बहुत शुक्रिया जो भीवंडी में महिला को जो गर्व दे रहे हैं आप लोग, बहुत बहुत शुक्रिया बोल रही हूँ मैं आपके। जो भी हमारे साथ भी जो भी हो रहा है, इससे पहले जो औरत थी घर पे रहती थी, लेकिन आज के दिन में तो ऐसे नहीं है। सारी औरत अभी बाहर निकलने की कोशिश कर रही है और जरूर निकलना, हम भी किसी से कम नहीं, हम भी सबसे आगे ही है। जो भी है सब आगे निकलो। మీరందరూ ఏదున్నా కానీ బయటికి వెళ్ళాలి, మనమేం తక్కువ కాదు మగవాళ్ళకి. మన కోసం ఇంతమంది మగవాళ్ళు పోరాటం చేస్తున్నప్పుడు మనం ఎందుకు తక్కువ కావాలి? మన కోసం నిలబడడానికి వీళ్ళందరూ ఉన్నారు కదా. సో 100% మనం బయటికి వెళ్ళాలి, మనం ఏదంటే అది చేయాలి. ఇక ముందు ఏంటంటే, ఇంతకు ముందు స్కూల్ ఉన్నప్పుడు నేను ఎంత స్టూడెంట్, ఎట్లాంటి స్టూడెంట్ అనేది మీ అందరికీ తెలుసు. చాలా చిలిపి స్టూడెంట్ నేనైతే, అందరితోటి దెబ్బలు తిన్నా, అందరితోటి దెబ్బలు తిన్నా, అందుకే నేను ఇంత స్ట్రాంగ్ అయినా నేను.
Patil sir, Patil sir.
Patil sir भी ज्योमेट्री के लिए बहुत मारते थे।
अलजेब्रा इजी था, अलजेब्रा इजी था, लेकिन ज्योमेट्री तो बहुत हार्ड था सर। तभी तो नहीं सीख पाई, लेकिन अभी तो बहुत सीख पाई। अभी तो पूरा जीवन ही पढ़ गई मैं। तभी तो सब्जेक्ट नहीं पढ़ पाई, लेकिन अभी तो जीवन ही पढ़ गई। Thank you so much sir. जो भी स्टूडेंट जो आगे रहते हैं वो स्टूडेंट से भी अच्छा, जो पीछे रहते हैं वो स्टूडेंट ऊपर आते। अगर विद्या में आगे नहीं तो क्या हुआ, जिंदगी में तो आगे आगे सर। जो भी है आपने मुझे संस्कार सिखाया, इससे तो अच्छी बात तो कुछ है ही नहीं। Thank you so much sir. और मैं कुछ कहूँ? <laughs> ఇంకేముంది సార్, అంతా హ్యాపీ, చాలా హ్యాపీ. ఏదున్నా కానీ, ఎలాంటి అవసరం ఉన్నా కానీ, మన పద్మశాలి సమాజం నుంచి కానీ ఏదైనా కానీ ఎలాంటి అవసరాలు ఉన్నా నేనుంటా సార్ 100%. అక్కడైనా ఇక్కడైనా, తెలంగాణలో అయినా మహారాష్ట్రలో అయినా నేను ఖచ్చితంగా ఉంటాను సార్. దేనికోసమైనా మనం పోరాడదాం, మన హక్కుల కోసం మనం పోరాడి సార్. ఎక్కడున్నా మన హక్కుల కోసం మనం పోరాడి, మనం ఎక్కడ కూడా తక్కువ. 3 లక్షలున్న జనాభా మన భీవండి, 3 లక్షలున్న జనాభా నుంచి 1.5 లక్షలు ఏంటంటే వాళ్ళ జీవనోపాధి కోసం వాళ్ళందరూ అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. మన హక్కులు మనకి ఇక్కడ కరెక్ట్గా ఉన్నాయంటే మళ్ళీ వాళ్ళే ఇక్కడికి వచ్చేస్తారు. ఇక్కడ మన జీవనోపాధి కరెక్ట్గా ఉండాలి, మన హక్కుల కోసం మనం పోరాడదాం ఖచ్చితంగా. ఎక్కడున్నా అక్కడున్నా ఇక్కడున్నా మీ అందరి హక్కుల కోసం నేను పోరాడతా. ఈ పదవిని నేను నిలబెట్టుకుంటాను, మనందరి పద్మశాలిల పేరు నేను కాపాడతాను 100%. పద్మశాలిల పేరు కాపాడతా. ఇక్కడ నుంచి ఇంకా అవకాశం వస్తే ఇంకా ముందుకెళ్తా, ఇంకా ముందుకెళ్ళి ఎక్కడున్నా నా వాళ్ళు ఉన్నారు మీరందరు చెప్పుకునే తగ్గట్టుగా నేను ప్రవర్తిస్తా. నా బిడ్డ నా స్టూడెంట్ అని మీరు అందరు చెప్పుకునే నేను ఉంటాను సార్. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.